తొలి వలపు 4వ భాగం. ఇక కథలోకి వెళ్తే వేద్ ఫ్రెండ్స్తో ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు. అందరికంటే లాస్ట్లో వస్తున్న నాకు దేవ్ కనిపించాడు. లైటింగ్స్ డామినేట్ చేస్తూ మెరుస్తున్నాడు. అందరికంటే అందంగా నన్నే చూస్తున్నాడు సూటిగా. చూపులతోనే నన్ను తడుముతున్నట్లు అనిపిస్తుంది నాకు. నా వైపే వస్తున్నాడు. తప్పించుకోవాలని అక్కడి నుండి వెళ్తే హ్యాండ్ పట్టి ఆపాడు. వదులు అన్నాను తన వైపు చూడకుండా. You are looking gorgeous అన్నాడు చిన్నగా. పట్టించుకోలేదు నేను. హ్యాండ్ విడిపించుకోవడానికి ట్రై చేస్తున్నా. బాబు ఎక్కడే అని అడిగాడు కళ్ళతో చుట్టూ స్కాన్ చేస్తూ. ముందే చెప్పాలి అనుకున్నా కానీ దేవ్ అలా సడన్గా అడిగేసరికి టెన్షన్ వచ్చేసింది. ఇక్కడ లేడు అని అబద్ధం చెప్పేసి వాడి వేడి చూపులకు భస్మమైపోయా. వచ్చిన దారిని ఎవరు చూడకుండా నన్ను లోపలికి లాక్కెళ్ళి డోర్స్ క్లోజ్ చేశాడు. దేవ్ అన్నాను కంగారుగా నేను. లాక్ చేసిన డోర్కి నన్ను పిన్ చేస్తూ నోరు తెరిస్తే లైస్ చెప్పడమేనా ఇడియట్ అంటూ తిడుతూనే కూల్ అయిపోయాడు నన్ను చూసి. ఎందుకు తిట్టడం ఆపేశాడో అని వాడి వైపు చూశానా, నన్నే చూస్తున్నాడు పెద్ద కళ్ళతో. ఏంటలా చూస్తున్నావు అని అడిగాను. శారీ బాగుంది కానీ ముసలమ్మలా వేర్ చేశావు అన్నాడు. పెదవులు ముడుచుకున్నాను నేను. లిప్స్ అలా పెట్టకు, నేను టెంప్ట్ అయితే కష్టం అని చెప్పి నాకు బాగా క్లోజ్గా వచ్చాడు. నా మెడ దగ్గర పెదవులు ఉంచుతూ. నిన్నెవరు పిలిచారు ఇక్కడికి అని అడిగా. విషు నా ఫ్రెండ్ కూడా అని గుర్తు చేశాడు మెడపై తడి పెదవులు అద్దుతూ. వెళ్ళిపోదేవ్, నువ్విక్కడ ఉంటే అని నేనేదేదో అంటున్నా. నా మాటలు ఆపేశాడు వాడి కుడి చెయ్యి నా పెదవుల మీద పెట్టి. నేను సెట్ చేయనా సారీ అని అడిగాడు. ఒక్కసారిగా మా ఇద్దరి మధ్యలోకి చేతులు తీసుకొచ్చి దూరంగా నెట్టేశాను దేవ్ని. అండ్ దేవ్ దగ్గరకు రాకముందే పారిపోయా రూమ్లో నుండి. ఏ మెంటల్ అన్న పిలుపు నా చెవిని చేరింది కానీ పట్టించుకోలేదు. ఫ్యామిలీస్ అండ్ రిలేటివ్స్ మధ్య జోరుగా సాగుతున్నాయి సెలబ్రేషన్స్. శైలుకి ఏదో ఒక పనిలో హెల్ప్ చేస్తూనే దేవ్ని గమనిస్తున్నాను నేను. నాకంటే ఎక్కువగా దేవ్ కళ్ళు ఎవరినో వెతుకుతున్నట్లు అనిపించింది. వేద్ కోసమే అని కొన్ని క్షణాలకే అర్థమైంది నాకు. నవ్వుకున్నాను చిన్నగా. వాడికి తెలిసిపోయిందేమో నేనెందుకు నవ్వుతున్నానో. రాక్షసి అని లిప్ మూమెంట్ ఇచ్చాడు. ఇంకొంచెం నవ్వాను. మహాన్ ముఖం మీదే చెప్తాని సంగతి అన్నట్లు చూస్తున్నాడు. నిజానికి వేదిని చూసిన వెంటనే చెప్పేయచ్చు తండ్రి నోట్లో నుంచి వచ్చాడని. దేవ్కి ఉన్నట్టే నా బిడ్డకు కూడా రైట్ సైడ్ డింపుల్ ఉంటుంది. అండ్ ఐస్ లిప్స్ కూడా సేమ్ ఉన్నాయి. దేవ్ ఇంకా బాబుని కనిపెట్టలేదంటే అర్థం బాబు ఇంకా దేవ్ కంట పడలేదు, ఎక్కడో ఆడుతున్నాడు నాకు కూడా కనిపించకుండా. దానికి తోడు దేవ్ ఫేమస్ సెలబ్రిటీ కారణంగా ఎవరో ఒకరు వచ్చి సెల్ఫీ అడగడం, ఆటోగ్రాఫ్ తీసుకోవడం, ఇంకా తనతో ఎక్కువ టైం స్పెండ్ చేయడం జరుగుతుంది.
దేవ్ అస్సలు కోపిష్టి కాదు, అలానే కైండ్ హార్ట్, ఎవరిని అంత త్వరగా నొప్పించలేడు. సో వాళ్ళ రిక్వెస్ట్ని కాదు అనలేక వాళ్లతో మాట్లాడుతున్నాడు. దాదాపు 4 ఏళ్ల తర్వాత కూడా కొంచెం కూడా మారని దేవ్ ప్రవర్తన నన్ను మరోసారి అతనితో ప్రేమలో పడేలా చేసింది. కేక్ కటింగ్ అయింది. అందరూ సాంగ్ పాడుతున్నారు. నెక్స్ట్ లిక్కీ పాప మెమరీస్ షో చేస్తున్నారు అందరి సమక్షంలో. అందరి చూపు ప్రొజెక్ట్ స్క్రీన్ మీద ఉంటే మహాన్ చూపు నాపై ఉంది. ప్రేమగానో రొమాంటిక్గానో మరి. లిక్కీ వీడియోస్ చూస్తూ ఓరకంట దేవుని గమనిస్తున్నాను నేను. చూపు తిప్పట్లేదు అస్సలు. వీడియోస్ ఎండ్ అయ్యాయి. అందరూ క్లాప్స్ కొడుతూ లిక్కీ పాపని చీరప్ చేస్తున్నారు. శైలు డిన్నర్ అరేంజ్మెంట్స్ చూడడానికి వెళ్ళింది. అయ్యాక అందరినీ పిలిచింది. నేను కూడా వెళ్తుంటే ఎవరితో హ్యాండ్ నన్ను ఆపింది. వెనక్కి తిరిగి చూసేసరికి షాక్ అయ్యాను. ప్రమోద్ ఉన్నాడు. నన్ను వెకిలిగా చూస్తూ నవ్వుతున్నాడు. ఒకప్పుడు నన్ను కోరుకున్నాడు. తను మోక్షిత్ ఫ్రెండ్ కూడా. వదులు అన్నాను హ్యాండ్ విడిపించుకుంటూ. మరోవైపు దేవ్ కోసం చూస్తున్నాను. ఎక్కడ వీడిని చూస్తే కోపంతో ఇంతెత్తున లేస్తాడో అని. ఏంటి ఈ మధ్య కనిపించడం లేదు, అంత బిజీ అయిపోయావా అబ్బాయిలతో అని అడుగుతూ ఉంటే కోపం వచ్చి చంప మీద లాగి పెట్టి ఒక్కటిచ్చాను. అప్పటికే గార్డెన్స్లో ఉన్న వాళ్ళు మమ్మల్ని చుట్టుముట్టారు. ఏంటే నన్నే కొడతావా, ఎంత ధైర్యం నీకు? ఆఫ్టర్ ఆల్ పూటకొకటితో తిరిగేదానివి, నీకే అంత పొగరా? నలుగురిలో ఉన్నామనే అవగాహనే లేకుండా ఇష్టం వచ్చినట్లు అంటున్నాడు. ఏడుపు వచ్చేస్తోంది, కానీ అంతకంటే ఎక్కువగా కోపం. ఎవడో దారిన పోయిన లఫుట్ గాడు నన్నంటే ఎందుకు ఫీల్ అవుతాను నేను? Leave trap and stay away అని అరుస్తుంటే నా హ్యాండ్ పట్టి ముందుకి గుంజుకొని, ఎందుకు కొట్టావే నన్ను? నేనన్న దాంట్లో తప్పే ఉంది. నీకు బాబున్నాడని విన్నాను. వాడెవరి రక్తమో కనీసం నీకైనా తెలుసా? ఎంతమందితో పడుకుంటే వాడు పుట్టాడో కనీసం ఐడియా ఉందా అని అంటున్న వాడి తల బలంగా నేలని తాకింది. ప్రమోద్ హ్యాండ్ ఇంకా నా చేతిని వదలకుంటే కింద పడ్డ వాడి చేతి మీద కాలు పెట్టి తొక్కి ప్రమోద్తో కేకలు పెట్టించాడు దేవ్. అతని దెబ్బ ఘాటుని తట్టుకోలేక ప్రమోద్ నా చేతిని వదిలేస్తే నెక్స్ట్ సెకండ్ ప్రమోద్ కాలర్ పట్టుకొని పైకి లేసిన దేవ్ అందరిలో లాగిపెట్టి ఒక్కటిచ్చాడు చంపకి. ఇప్పటి వరకు దేవ్లో ఓన్లీ కామ్నెస్ అండ్ కూల్నెస్ మాత్రమే చూసిన జనాలు అవాక్కయ్యారు దేవ్ కోపానికి. గార్డెన్లో లైటింగ్ కోసం పెట్టిన స్పెషల్ రాడ్స్కి ప్రమోద్ తలని కొట్టి, ఏమన్నావు, ఎంతమందితో పడుకున్నావు అని కదా అడిగేవు? ఒకవేళ అది అలాంటిదే అయితే ఆ లిస్ట్లో నువ్వు కూడా ఉండేవాడివి కదరా.
దానికి బాబు ఉన్నమాట నిజమే, వాడు నా రక్తం అని చెప్పడానికి ఏ మాత్రం మొహమాట పడను. ధైర్యంగా గర్వంగా చెప్పుకుంటాను, వాడు నాకు అంశుకి పుట్టిన బిడ్డ. ఇంకోసారి నా అంశు మీద నీ కన్ను పడ్డట్టు తెలిస్తే చూస్తూ ఊరుకోను అని వార్నింగ్ ఇచ్చి నా చేతిని పట్టుకొని అక్కడి నుండి వెళ్ళబోతే అప్పుడే లోపల నుండి వచ్చి శైలు, విషు ఏమైంది అని అడిగితే దేవ్ సమాధానం చెప్పలేదు. నేను చెప్పే పొజిషన్లో లేను. విషు భయ్య కింద పడున్న ప్రమోద్ని అనుమానంగా చూస్తుంటే ప్రమోద్ అంతటి నొప్పితో కూడా మా ముందుకు వచ్చి, ఈ మాట నువ్వు కాదు అంశుని చెప్పమను అన్నాడు. దేవ్ ఏమీ మాట్లాడలేదు. ఎందుకంటే ఈ 2 రోజులుగా దేవ్కి ఒక ఐడియా ఉంది, నేను నిజం చెప్పేలా లేనని. అందుకే నన్ను అడిగి నన్ను అవమానపరచడం ఇష్టం లేక మౌనంగా ఉన్నాడు. ఎందుకు దేవ్ సైలెంట్గా ఉన్నావు? I know what you are. అంత త్వరగా అంశుని బాధ పెట్టవు. 5 ఏళ్ల నుండి చూస్తున్నా తనపై నీకున్న ప్రేమ. తను తప్పు చేసినా సపోర్ట్ చేస్తావు తప్ప అని ప్రమోద్ ఇంకేదో అంటుండగా దేవ్ నా చేతిని గట్టిగా పట్టుకుంటూనే ప్రమోద్ షర్ట్ కాలర్ పట్టుకొని దగ్గరకు లాగి, నన్ను నాలా ఉండని కాదని కెలికావంటే you pay for it Pramod, mind it అంటూ నీ సోది విని అంశుని అందరిలో నిలదీయను నేను. I know what is she అని బేస్ వాయిస్తో చెప్పి ప్రమోద్ని వెనక్కి నెట్టాడు. కానీ అక్కడ చాలామంది చూపులు నన్ను దోషిలా చూస్తుంటే తట్టుకోలేకపోయాను. 3.5 ఏళ్లుగా నోరు మూసుకునే కదా ఉన్నాను. ప్రమోద్లానే చాలామంది వాళ్ళ మాటలతో అవమానించారు నన్ను. రోజుకొకడు వచ్చి తలుపు కొట్టేవాడు. దేవ్ నా లైఫ్లో నుండి వెళ్ళిపోయిన తర్వాత అసలైన అనాథన అయ్యాను నేను. కానీ ఇప్పుడు ఎవరి గురించి ఆలోచించాలని అనుకోలేదు. ప్రపంచానికి నేనేంటో ప్రూవ్ చేసుకొని దేవ్కి తన బిడ్డ ఎవరో చూపించాలి అనుకున్నాను. పద అంశు అంటూ నా చేతిని పట్టుకొని ముందుకు నడుస్తున్న దేవ్ని ఆపి అతని నుండి నా చేతిని విడిపించుకొని వెనక్కి వెళ్ళాను. దేవ్ నన్ను బాధగా కోపంగా చూస్తున్నాడు. పట్టించుకోలేదు నేను. స్టేజ్ వెనక ఆడుకుంటున్న వేదిని వెతికి ఎత్తుకొని మళ్ళీ దేవు దగ్గరకు వచ్చాను. అందరూ అయోమయంగా చూస్తున్నారు నా వైపు. నేను నేరుగా వేదిని దేవు చేతుల్లోనే పెట్టి, ఈ మూమెంట్ కోసమే ఎదురు చూసావు కదూ అని అడిగాను. అప్పటికే వేదిని చూసిన దేవు కళ్ళల్లో కన్నీళ్లు. దేవుని చూస్తూనే నా కళ్ళు మసకపారాయి. కళ్ళు ఒత్తుకొని అందరి వైపు ఒకసారి చూసి ప్రమోద్ మీద చూపు నిలిపాను. అంతటి నొప్పులోనూ నేనేం చెప్తానా అని ఎదురు చూస్తున్నాడు. నేను గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి, వేదికి తండ్రి ఎవరన్నదే కదా సమస్య, దేవ్ ప్రయాగ్ వేద్ నాకు దేవ్కి పుట్టిన బిడ్డ. ఇన్నాళ్ళు దేవ్ ఫ్యూచర్ గురించి ఆలోచించి ఈ నిజాన్ని బయట పెట్టాలని అనుకోలేదు. కానీ ఇప్పుడు అలా కాదు. నా దేవ్ నా కోసం వచ్చాడు. ఈ ప్రపంచంలో తన ఉనికి తెలియజేసి వచ్చాడు. ఇక నేను ఎవరి కోసమో ఆలోచించాల్సిన అవసరం లేదు. కేవలం నా బిడ్డ గురించి, వాడి తండ్రి గురించి తప్ప. ఒక్కసారిగా వచ్చిన కన్నీళ్లను తుడుచుకొని, ఎంతమంది అవమానించారో తెలుసా వేద్కి తండ్రి లేడని? ఆ నిందలన్నీ మోస్తూ వేద్ని 3 ఏళ్ల పాటు పెంచాను. ఇకపై కూడా పెంచగల సామర్థ్యం నాకుంది. బట్ ఇప్పుడు వేద్కి తండ్రి నీడ అవసరం కాబట్టే ఓపెన్గా చెప్తున్నాను. నేను క్యారెక్టర్ లేని అమ్మాయిని కాదు. పెళ్లి కాకుండానే నా సమస్తం అర్పించుకున్నాను దేవ్కి. తను నన్ను మోసం చేయడన్న నమ్మకం. నా నమ్మకం ఇప్పుడు 4 ఏళ్ల తర్వాత ఇలా నిలబడింది నా ముందు అని చెప్పి అందరిలోనే దేవుని గట్టిగా హత్తుకున్నాను నేను. నా ధైర్యం దేవుని షాక్కి గురిచేసింది. నా వైపు చాలా అంటే చాలా ప్రేమగా చూస్తున్నాడు. నేను మహాన్ని హత్తుకోగానే నా చుట్టూ కూడా హ్యాండ్స్ టైట్ చేశాడు. నా మాటలు అర్థం కాకున్నా నేను ఎందుకు ఏడుస్తున్నానో తెలియక దేవ్ చేతుల నుండి జారి నా చీర పట్టుకొని లాగుతూ, మమ్మ don't cry please మమ్మ అంటూ ఏడుస్తున్న వేద్ మాట నన్ను చలనంలోకి తీసుకొస్తే దేవుని వదిలి నా కొడుకు ముందు మోకరిల్లి వాడిని గుండెకు అదుముకొని తనివి తీరా ఏడ్చాను. ఎన్నాళ్ళుగానో బిగపట్టుకున్న కన్నీళ్లు ఆనకట్టు లేకుండా కారిపోతున్నాయి. వాటిని ఆపే ప్రయత్నం చేయడం లేదు నేను. మమ్మల్ని అందరూ అలానే చూస్తూ నిలబడ్డారు. వేద్ దేవ్ కొడుకే అని ప్రూవేంటి అని అడిగిన ప్రమోద్ మాటకు నేను తలెత్తి చూసేలోపు వాడి తల పగిలి నేల మీద పడింది. దేవ్ చేతిలో రాడ్ ఒళ్ళు కంపించింది అందరికీ ఒక్కసారిగా. అందరి వైపు వార్నింగ్ ఇస్తున్నట్లుగా చూస్తూ, don't dare to insult my wife అని స్ట్రాంగ్గా చెప్పి ఒక చేత్తో బాబునెత్తుకొని మరొక చేతితో నా చేతిని పట్టుకొని బయటకు నడుస్తున్నాడు. ఆ టైంలో నాకెవరూ కనిపించలేదు, వినిపించలేదు. కేవలం దేవ్ తప్ప. దేవ్ అడుగుల్లో గర్వంగా అడుగులు వేసుకుంటూ వెళ్తున్నాను నేను. నా వెనుకున్న వాళ్ళ గురించి నాకు అనవసరం, వాళ్ళ మాటలు అనవసరం, వాళ్ళ చూపులు అనవసరం. ఇక నేను ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా లైఫ్ అంతా నా దేవ్తో హ్యాపీగా ఉంటాను. కార్ దగ్గరకు తీసుకొచ్చి సెక్యూరిటీ నుండి కార్ కీస్ తీసుకొని వాళ్ళను వెళ్ళిపోమ్మని చెప్పాడు. డోర్స్ అన్లాక్ చేసిన తర్వాత నన్ను సీట్లో కూర్చోపెట్టి తను డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు బాబుతో పాటు. బాబు దేవ్ ఒడిలోనే ఉన్నాడు, కానీ దేవ్ని భయంగా చూస్తున్నాడు. అది ప్రమోద్ని తన కళ్ళ ముందే కొట్టిన దెబ్బ ఎఫెక్ట్. చిన్న పిల్లాడు కదా, భయపడ్డాడు. దేవ్ ఒడిలో నుండి నా ఒడిలోకి జంప్ అయ్యి మమ్మా Who is he అని అడిగాడు. నేను బాబుకి ఆన్సర్ ఇవ్వలేదు. సీటు వెనక్కు వాలి నుదిటిపై చెయ్యేసుకొని కళ్ళు మూసుకొని ఉన్నాడు దేవ్. ఏదో డీప్ థింకింగ్లో ఉన్నట్టు అనిపించి నేను డిస్టర్బ్ చేయలేదు. మరోసారి అడిగాడు దేవ్ ఎవరని. అందరికీ తెలిసిన నిజం వీడికెందుకు తెలియకపోవాలి అనుకుంటూ డాడీ అన్నాను. అంతే, ఒక్కసారిగా నన్ను హత్తుకున్నాడు దేవ్. నాతో పాటు నా ఒడిలో ఉన్న వేదిని కూడా. చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోతున్నాడు. లిటరల్లీ తన హ్యాండ్స్ వణికిపోతున్నాయి. దేవ్ అన్నాను నెమ్మదిగా. అన్నాడు నా మెడలో తల పెట్టుకుంటూ. బాబు ఉన్నాడు అన్నాను. ఏం చేయను, I just want your touch అన్నాడు. బయట చాలామంది ఉన్నారు దేవ్, ప్లీజ్ ఇక్కడ నుండి వెళ్ళిపోదాం. అప్పుడే అక్కడికి పోలీస్ కార్ ఎంటర్ అయింది. కార్ని చూసి భయంగా దేవ్ షర్ట్ పట్టుకున్నాను. Don't panic Anshu, I will handle అని చెప్పి నన్ను బాబుని లోపలే వదిలేసి తను బయటకు వెళ్ళాడు. పోలీసులతో మాట్లాడటానికి అనుకుంటా. 10 మినిట్స్ తర్వాత వచ్చాడు. కారు డోర్ ఓపెన్ చేశాడు. ఏమన్నారు అని అడిగాను టెన్షన్గా. లోహిత్ ఉన్నాడు, చూసుకుంటాడు అన్నాడు. కేసు అవ్వదు కదా అడిగాను. Don't worry. కాసేపటి తర్వాత బాబు ఆకలని ఒకటే గోల. రెస్టారెంట్ దగ్గర కారు ఆపుతా అన్నాడు. ఇంటికి వెళ్ళమని చెప్పాను. దారిలో మా మధ్యన మాటలే లేవు. కారు ఒక క్రాస్ దగ్గర ఆపి మన ఇంటికి వెళ్దామా అని అడిగాడు. నో, ఫ్లాట్కి వెళ్ళమని చెప్పాను. ఏమనుకున్నాడో ఏమో, నేనుండే ఫ్లాట్ వైపే కార్ని పరుగులు పెట్టించాడు. ఇంటికి వెళ్ళాక కారు దిగుతూ దేవ్ని చూశాను. స్టీరింగ్ పై హ్యాండ్స్ ఉన్నాయి అండ్ వాడి చూపు స్ట్రైట్ రోడ్ మీద ఉంది. రావా లోపలికి అని అడిగాను. వెళ్ళి బాబుకి ఫీడ్ చేయి, వస్తాను అని చెప్పాడు. నేను వేద్తో పాటు కార్ దిగి లోపలికి వెళ్ళగానే అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఫాస్ట్గా. వస్తానన్నాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు అనుకుంటూ సేవ్ చేయని వాడి నెంబర్ గుర్తు పెట్టుకొని ఫోన్ చేశాను. 2 రింగ్స్కే కాల్ ఆన్సర్ చేసి అంశు అన్నాడు. ఎక్కడికి వెళ్ళిపోయావు ఉక్రోషంగా అడిగాను. ఏడుస్తున్నావా? నిజం దాచి లేదని చెప్పాను. 10 మినిట్స్లో ఉంటా చెప్పి కాల్ కట్ చేశాడు. దేవ్ లేడు కదా, ఇప్పుడు నా హార్ట్ వాడి సాంత్వన కావాలి అనుకుంటుంది. నిజం చెప్పాక వాడిని నాతో పాటే ఉంచేసుకోవాలి అనుకున్నాను. ఇప్పుడు తను అలా వెళ్ళిపోతే ఏడుపు ఆగట్లేదు అస్సలు. నన్ను చూసి ప్రహా ఏడుపు మొదలెట్టాడు. మమ్మ don't cry అంటూ వాడిని చూసి నన్ను నేను కంట్రోల్ చేసుకుంటూ బాబుకి ఫుడ్ పెట్టి స్నానం చేయించి పడుకోబెట్టాను. 10 మినిట్స్ అయ్యి మరో 10 మినిట్స్ అయింది. రాలేదు దేవ్.
ఫ్రెష్ అయి వచ్చి తనకు కాల్ చేయాలని అనుకున్నాను. కబోర్డ్లో బట్టలు తీసుకొని వాష్రూమ్కి వెళ్ళపోతే వచ్చాడు డోర్ ఓపెన్ చేసుకొని. కోపంగా చూడాలని అనుకున్నా, దూరంగా ఉందామని అనుకున్నా, బట్ నా వల్ల కాలేదు. చేతిలో ఉన్న బట్టలు వదిలేసి వెళ్ళి వాడిని హగ్ చేసుకున్నా చాలా ఫోర్స్గా. నా స్పీడ్కి 2 అడుగులు వెనక్కి వేసి మూడో అడుగుకి నిలదొక్కున్నాడు. ఎక్కడికి పోయావు అంటూ చిన్నగా అరుస్తున్న నా మాటలు లెక్క చేయక బెడ్ మీద పడుకున్న బాబుని చూసి మెల్లగా మాట్లాడు, బాబు లేస్తాడు అని చెప్పి నా నడుమును పట్టి పైకెత్తి బాల్కనీలోకి లాక్కెళ్ళాడు. నేను లేకపోతే బాబు ఏడుస్తాడు అని చెప్పాను. It's just a matter of 5 minutes, door ఓపెన్లోనే ఉంది, వినిపిస్తుంది నాకు అని సున్నితంగా చెప్పి నన్ను హత్తుకున్నాడు. దేవ్ మాట్లాడటానికి అస్సలు ఇష్టపడటం లేదు. నా టచ్లోనే ఉండిపోవాలనుకుంటున్నాడు. నేను కూడా సైలెంట్గానే ఉన్నాను. సరిగ్గా 5 నిమిషాల తర్వాత నన్ను జరిపి నా ఫేస్ హోల్డ్ చేసి నా కళ్ళల్లోకి చూశాడు. ఎందుకు ఈ కన్నీళ్ళు అని అడిగాడు. ఏమని చెప్పను, వాడి టచ్ నన్ను కంట్రోల్ లేకుండా చేస్తుందని. అంశు అని పిలిచాడు. హా. సైలెంట్గా వాడి ప్యాంట్ పాకెట్ నుండి నల్ల పూసలు తీసి నా మెడలో వేశాడు. గాడ్, తెలిసి చేశాడా లేక తెలియక చేశాడా? Literally I was shock. I don't know Anshu it means what అని, బట్ నువ్వు కావాలి అనుకుంటున్నావని అర్థమైంది. సో వారి కోసమే షాప్కి వెళ్ళి నచ్చాయా నీకు అని అడిగాడు. దేవ్, ఏం చేసావో అర్థమవుతుందా నీకు అని అడిగాను. I'm not a kid Anshu, కిడ్కి ఫాదర్ని అని చెప్పాడు స్మైలీ ఫేస్తో. వాడి నవ్వు నా టెన్షన్స్ని వానిష్ చేసేసింది. గట్టిగా హగ్ చేసుకున్న. ఫస్ట్ నేనే, ఫస్ట్ స్టెప్ తీసుకుంది నేనే. హగ్ ఒకటేనా అమాయకంగా అడిగాడు నా మహాన్. ఇప్పటికే ఎక్కువ ఇచ్చేశాను అని చెప్పి దేవ్ని వదిలి వెళ్తుంటే డోర్ వరకు కూడా వెళ్ళనివ్వకుండా లోపల డోర్ క్లోజ్ చేసి తను స్వింగ్ చైర్లో కూర్చుంటూ నన్ను మీదకు లాక్కున్నాడు. దేవ్ ఏం చేస్తున్నావు? అదో రకం టెన్షన్ చుట్టుముట్టింది నన్ను. జస్ట్ టచ్ చేశాను, దానికి ఎందుకు అలా అరుస్తావు అంటూ నా నడుము చుట్టుకున్నాడు. దేవ్ ప్లీజ్, బేబీకి ఫాదర్ అని ఒప్పుకున్నావు, నన్ను ఒకప్పుడు పిలిచినట్టు పిలవచ్చు కదరా అని అడిగాడు క్యూట్గా ఫేస్ పెట్టి. మరీ కిడ్లా యాక్ట్ చేయకు దేవ్ అన్నాను. ప్లీజ్ అంశు అడిగాడు. నాకు టైం కావాలి దేవ్. ఎందుకే అన్నింటికీ టైం పెడతావు? కసుక్కున వెనక నుండి భుజం మీద పళ్ళు దింపాడు. కొరికిన చోట రబ్ చేసుకుంటూ కిటికీ పెట్టలేకపోయాను కదా, ఇంకేముందులే అచ్చిం అంటూ మాటల్లోనే గట్టిగా తుమ్మాను నేను. నా బాడీని టచ్ చేసిన దేవ్కి నా ఒళ్ళు వేడిగా అనిపిస్తుంటే ఫీవర్ వచ్చినట్లుంది అన్నాడు నా నుదుటిపై చేతిని ఉంచి. లో ఫీవర్ అయ్యుంటుంది, నో టెన్షన్ పడకు. దేవ్ చేతిని నా చేతుల్లో పెట్టుకున్నాను. నోరా ఎక్కువగా ఉంది అనిపిస్తుంది, హాస్పిటల్కి వెళ్దామా? ఓవర్ చేయకు దేవ్, ఇది నార్మల్ ఫీవర్. అంశు ఇప్పుడంటే నువ్వున్నావు కాబట్టి తీసుకెళ్తా అంటున్నావు. నువ్వు లేకుండానే ఇంతకంటే పెద్ద ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ చాలానే ఎదుర్కొన్నాను దేవ్. అప్పుడు నాతో ఎవరూ లేరు. ఈ మాట నన్ను చూసి చెప్పవే. నన్ను వద్దు అనుకుని వెళ్ళిపోయింది నువ్వు కదూ. అసలు నీకోసం ఏదో అనబోతూ ఆగిపోయి పోయి ఫ్రెష్ అవ్వు, హాట్ వాటర్తో చేయి అని చెప్పి నా నడుం చుట్టూ ఉన్న వాడి చేతులను వెనక్కి తీసుకున్నాడు. కోపం వచ్చిందేమో దేవ్కి. వెనక్కి తిరిగి చూడకుండానే వెళ్ళిపోయాను. వాడి మూడ్ ఖరాబ్ చేసినందుకు నన్ను నేనే చాలా తిట్టుకున్నా. నిజంగానే ఫీవర్ ఎక్కువ వచ్చినట్లుంది. స్నానం చేస్తుండగానే వణికిపోయాను. తుమ్ములు కూడా ఎక్కువ అయ్యాయి. ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి దేవ్ ఉన్నాడు ఫీవర్ ట్యాబ్లెట్స్తో. Thanks చెప్పి వాటర్ కోసం వెతుకుతుంటే అందించాడు. ట్యాబ్లెట్ వేసుకుంటే ఆపి ఏమైనా తిన్నావా అని అడిగాడు. తిన్నాను అన్నట్లు తల ఊపాను. Don't లై అన్నాడు. తల దించుకున్నాను. బ్రెడ్ ఉందా ఇంట్లో? తానే వెళ్ళాడు కిచెన్లోకి. 10 మినిట్స్ తర్వాత మిల్క్ అండ్ బ్రెడ్తో నా ముందు ఉన్నాడు. మిల్క్ వద్దు అన్నాను ముఖం వికారంగా పెట్టి. I know milk ఇష్టం లేదు నీకు, బట్ అడ్జస్ట్ అవ్వు, నైట్ కదా, హెవీగా తింటే బాగోదు, లైట్గానే టమ్మీ ఫుల్ చేసుకో అని చెప్పి స్పూన్తో మిల్క్లోకి డిప్ చేసిన బ్రెడ్ అందిస్తుంటే వాడి ప్రేమకు కరిగిపోతూ నోరు తెరిచాను. నాకు తినిపిస్తూ నన్నే చూస్తున్నాడు. తిన్నాక ట్యాబ్లెట్ వేయించాడు దగ్గరుండి. నా స్కిన్పై కనిపిస్తున్న గూస్ బంప్స్ చూసి జర్కిన్ ఎక్కడుంది అని అడిగాడు. క్లోజెట్ వైపు చూపించాను. వెళ్ళి ఓపెన్ చేశాడు. 3 మినిట్స్లోనే వెతికి తీసుకొచ్చాడు. నేను వేసుకుంటానంటే తానే వేశాడు దగ్గరుండి. హెయిర్ స్టైల్ లూజ్ చేసేశాడు. నా మెడలో నల్లపూసలు తప్ప ఇంకేమీ లేవు. చేతుకున్న బ్యాంగిల్స్ తీసేసి పద పడుకుందు అన్నాడు. నైట్ ఇక్కడే ఉంటావా అని అడిగాను. ఉండద్దా అని అడిగాడు కళ్ళతోనే నవ్వుతూ. నీ ఇష్టం చెప్పి బెడ్రూమ్ వైపు వెళ్తుంటే మెయిన్ డోర్ లాక్ చేసి హాల్లో లైట్స్ ఆఫ్ చేసి వచ్చాడు నా దగ్గరకు. బెడ్ వైపు వస్తున్న దేవ్ని చూసి లేచాను. నేను సోఫాలో పడుకుందామని. I know mid night అప్పుడు వేద్ లేచి ఏడుస్తాడు. బట్ దేవ్ని సోఫాలో పడుకోమని చెప్పలేను కదా. నాకు ఫీవర్ కారణంగా ఏసీ ఆఫ్ చేసేశాడు తానే. బట్ అప్పటికే దేవ్కి లైట్గా స్వెట్ స్టార్ట్ అయింది. నేను బ్లాంకెట్ కప్పుకుంటానులే, ఏసీ ఆన్లో ఉంచు అని చెప్పి బ్లాంకెట్ పట్టుకొని సోఫా వైపు వెళ్తున్న నన్ను ఆపి బెడ్ మీద పడుకో అన్నాడు. పర్లేదు దేవ్, అది ముగ్గురికి సరిపోదు, నువ్వు బాబు అని అంటుండగానే తానే తీసుకెళ్లి పడుకోబెట్టి నాపై వాలాడు. బట్ వెయిట్ ఇవ్వలేదు. గట్టిగా ఐస్ క్లోజ్ చేశా నేను టెన్షన్తో. నా నుదుటిపై ముద్దు పెట్టుకొని ఏమైనా చేసేలా లేవంశు, నువ్వు టెన్షన్ పడకు, పడుకో అని చెప్పి పైకి లేచి వేద్ వైపు వెళ్ళాడు. నేను చూస్తున్నా ఏం చేస్తున్నాడా అని.
దేవ్ తన ఒంటి మీదున్న జర్కిన్ తీసి పక్కనేసి వేద్ పక్కన కూర్చున్నాడు. ప్రశాంతంగా పడుకున్న వేద్ లైట్గా కదులుతుంటే ముద్దుగా అనిపించాడు నాకే. వాడి బుజ్జి చేతులని తన చేతుల్లోకి తీసుకొని నన్ను చూస్తూ వాడి ఫింగర్స్ని కిస్ చేశాడు. తర్వాత చాలాసేపు వేద్ ఫేస్ని చూస్తూ కూర్చున్నాడు. పడుకో దేవ్ అని చెప్పినా వాడేమీ మాట్లాడలేదు. డైలీ మిడ్ నైట్ రాత్రికి 3కి లేవడం అలవాటు వాడికి. సో ఇప్పుడు పడుకుంటే అప్పుడు రెస్ట్ దొరుకుతుంది అని చెప్పాను. అంశు, వీడు నా కొడుకు. దేవ్ కళ్ళల్లో కన్నీళ్ళు. నిజంగా నా కొడుకు. You can't imagine what I'm right now. చాలా హెవీగా ఉంది వాడి హార్ట్. వీడు నా బ్లడ్ రిలేషన్ కదా? వీడు నా బ్లడ్ రిలేషన్ కదా అని అడిగాడు. హా. ఎందుకే వీణ్ణి నాకు దూరం చేసావు? ఇంకెప్పుడు దూరం చేయకంచు, తట్టుకోలేను అన్నాడు. నాకు కూడా కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి. చాలా కంట్రోల్ చేసుకుంటున్నా. దేవుని నేను ఎప్పుడు ఇంత ఎమోషనల్గా చూడలేదు. బాబుని ఎత్తుకొని వాడి గుండె మీద బోర్లా పడుకోబెట్టుకున్నాడు. వాడి ప్రెజెన్స్ని ఫీల్ అవుతున్నాడు. బాబు హెయిర్ నెమ్మదిగా రబ్ చేస్తున్నాడు. వాడి కళ్ళల్లో తెలియకుండా కన్నీళ్ళు. వాడి పెదాలపై చిన్న చిరునవ్వు. దేవ్ అని పిలిచా. హా అన్నాడు నన్ను చూడకుండానే. సారీ అన్నాను. చూశాడు నా వైపు. నేను కూడా లేచి కూర్చొని చాలా సిల్లీగా థింక్ చేశాను కదా నేను, I'm so sorry అన్నాను. ఒక చేయి నా ముందుకి చాచాడు దగ్గరికి రమ్మన్నట్లు. వెంటనే దేవ్ దగ్గరికి వెళ్ళిపోయి బాబుకి డిస్టర్బ్ అవ్వకుండా మరో సైడ్ దేవ్ని ఆక్యుపై చేసేసా. Thanks చెప్పాలి నేను నీకు, ఇప్పటికైనా నన్ను ఒప్పుకున్నావు అన్నాడు. నేను సైలెంట్ అయిపోయా. ఏం మాట్లాడాలో తెలియక. దేవ్ ఇంకేం మాట్లాడలేదు. నా నుదుటిపై ముద్దు పెట్టుకొని పడుకో అన్నాడు. సరే అంటూ కళ్ళు మూసా. వాడి గుండె గూటిలోనే. ఎప్పటికో డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయానో తెలీదు. ఒక టైంలో మెలకు వస్తే దేవుని చూసా. బాబు ఏడుస్తున్నట్లున్నాడు. అటు ఇటు తిరుగుతూ బాబుని భుజంపై వేసుకొని పడుకోబెడుతున్నాడు దేవ్. మరొక ఎపిసోడ్ వినటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఈ కథ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for listening.